శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సిద్ధిరవక్త్రాద్యాః పారిషద్. తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనో హరిః లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనాపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సరోజా సంజయ్ నామధేయస్య, దీప్తి నామ్న్యాః, ఆశా నామ్న్యాః, ఆరుష్ నామధేయస్య, రాఘవరావు నామధేయస్య, మమతా నామ్న్యాః, రిత్విక్ నామధేయస్య, సాత్వికా నామ్న్యాః. సర్వేషాం భక్తజనానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సకలాభీష్ట ఫలసిద్ధ్యర్థం చింతిత మనోరథ సిద్ధ్యర్థం సకల అభీష్ట ఫలసిద్ధ్యర్థం శ్రీరామచంద్ర స్వామినే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. రామచంద్ర స్వామినే నమః. ధ్యాయామి, ఆవాహయామి, అక్షతాన్ సమర్పయామి, ఆసనం సమర్పయామి, నానావిధ పరిమళ పత్రే.
ఆనాడు బోర్డు మెంబర్గా, తిరుమల దేవస్థానం బోర్డు మెంబర్గా కేసీఆర్ గారు నన్ను నియమిస్తే, ఆనాడున్న బోర్డులో ఏదైతే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా వచ్చే డబ్బుతోని ఈ భజన మందిరాలు ఇచ్చారు. భజన మందిరాలు దాదాపు మన జిల్లాలో 130, 150 భజన మందిరాలు, అటు ధర్మపురి కానీ, ఇటు జగిత్యాల కానీ, ఇటు కోరుట్ల కానీ, అదేవిధంగా కొడిమ్యాల కూడా అన్నీ కలిపి 150 మందిరాలకు మనం 130 నుంచి 150 మందిరాలకు డబ్బులు తెచ్చడం జరిగింది. అవన్నీ కూడా కొన్ని పూర్తయ్యే దశలున్నాయి, కొన్ని ఇంకా స్టార్ట్ కాలేదు. స్టార్ట్ కాని దానికి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం దాని మీద ఎంక్వైరీ పెట్టి ఆపేసినట్టుంది. వీటి కోసం కూడా అప్పుడు డబ్బులు కూడా 5 కోట్ల చిల్లర ట్రాన్స్ఫర్ కూడా చేయించిన, 5 కోట్ల 32 లక్షల రూపాయలు మన ఎండోమెంట్ దానికోసం అకౌంట్కు ట్రాన్స్ఫర్ కూడా చేయించడం జరిగింది. అప్పుడు ఉన్నప్పుడు ఇలా పూర్తి స్థాయిలో కావాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఏదో వాళ్ళు ఎంక్వైరీ పెట్టేసి, ఇక్కడ ప్రభుత్వాలు మారాయి కనుక ఓ ప్రభుత్వం మారితే ఒక ప్రభుత్వం ఎంక్వైరీలతో టైం పాస్ చేసుకుంటా వాటిగా ఈ భజనా మందిరాలు కూడా వేస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కనుక ఆ భగవంతుని కోరుకుంటున్నాం. భజనా మందిరాలన్నీ పూర్తి అయ్యే వరకు ఆ ప్రభుత్వాన్ని బుద్ధి కల్పించి ఇలా చేత తప్పక ఈ భజనా మందిరాలు పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అన్నీ కూడా ఈ దశలో కొన్ని దశలు ఉన్నాయి, కొన్ని ఇప్పుడు ఫౌండేషన్ దశలు ఉన్నాయి, అన్ని కూడా పూర్తి కావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈరోజు జగిత్యాల ధరూర్ క్యాంపులో ఉన్న కోదండరామాలయంలో భారతదేశంలో జరుగుతున్న పాకిస్తాన్ భారతదేశ యుద్ధాన్ని దృష్టిలో పెట్టుకున్న భగవంతుని ప్రార్థించడానికి వచ్చిన ఇక్కడికి అందరూ కూడా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా మా సైన్యానికి మంచి శక్తినిచ్చి దేశ గౌరవాన్ని కాపాడే విధంగా ఇప్పటికే 100% మనమే ముందంజలున్నాం. పాకిస్తాన్ వట్టి కొట్టుకుపోయే పరిస్థితి ఉన్నది. అయినా కానీ వాళ్ళు కవ్వింపు చర్యలు చేసుకుంటా, అంటే వాడు అప్పులపాలైపోయింది కనుక ఏదో ఒకటి డైవర్ట్ చేయడానికి కోసం, అక్కడున్న పాకిస్తాన్ ఉన్న ప్రజలను డైవర్ట్ చేయడానికి కోసం చేస్తున్న ఈ సాహసం వాళ్ళది. 4-5 రోజుల్లో పడిన వాళ్ళు కథ ముగిసిపోతుంది. ఇక మా వాళ్ళకు ధైర్యం ఇచ్చి మా సైనికులను కాపాడాలని చెప్పి, నిన్ననే ఇక్కడ ఆంధ్ర నుంచి ఒక సైనికుడు మన చనిపోవడం జరిగింది కనుక అటువంటి జరగకుండా ఆ భగవంతుని ఆశీస్సులతోని ఎవరైతే మీరు హనుమంతుని కానాడు ధైర్యం ఇచ్చి నచ్చిందా లంక మీద యుద్ధం చేయించారో, ఇప్పుడు మా సైనికులకు కూడా ఆ విధంగా ధైర్యం ఇచ్చి నచ్చిన మన దేశాన్ని కాపాడాలని చెప్పి మేము భగవంతుని కోరుకోవటానికి ఈ రామాయణంలో పూజలు జరపడం జరిగింది. తప్పగా భారతదేశ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇలా పార్టీలకు అతీతంగా కులాలు మతాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యుద్ధాన్ని సపోర్ట్ చేసి ఇలా దేశాన్ని కాపాడుకున్న దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
జగిత్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగరరావు గారి నేతృత్వంలో మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా పార్టీలకు అతీతంగా కూడా మరి కోదండ రాముణ్ణి భారత సైన్యానికి మరింత మరి శక్తిని, బలాన్ని ఆ భగవంతుడు ప్రార్థించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళు అక్కడ పోరాడుతూ ఉంటేనే మనం కంటిన్యూ నిద్రపోతూ ఉన్నాం ఈరోజు. కాబట్టి మనం చేయాల్సిన పని ఆ భగవంతుని ప్రార్థించడం. మనం అందరం కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఐక్యతగా ఉండి మన భారతదేశానికి కష్టం వచ్చినప్పుడు మనం ఒకటిగా ఉండాలని చెప్పేసి వాళ్ళందరం కూడా ఆ రాముని ప్రార్థించడం జరిగింది. మరి పెద్దలు చెప్పినట్టుగానే ఆనాడు సీతమ్మ కన్నీటికి లంక దహనమైంది, రావణాసురుడు సంహారం జరిగింది. అదేవిధంగా ద్రౌపది కన్నీటితోటి మరి కురుక్షేత్ర యుద్ధమే జరిగింది. ఇవాళ ఒక సామాన్య భారతీయ మరి మహిళకు జరిగినటువంటి అన్యాయాన్ని ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి ఇవాళ భారతదేశం యుద్ధం స్టార్ట్ చేసింది. దీనికి మా మహిళలం, అదేవిధంగా జగిత్యాల జిల్లా పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో మేము పార్టీలకు అతీతంగా కూడా మరి మా భారత సైన్యానికి మరింత మరి బలాన్ని, శక్తిని, అన్ని రకాల ధైర్యాన్ని, స్ఫూర్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మేము ఈ మొన్న చనిపోయినటువంటి మురళీ నాయక్ గారికి కూడా మా పార్టీ పక్షాన, అందరి పక్షాన కూడా ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ జై. జై హింద్, జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.